Mm, it's so special, boy, how it feels when I'm with you. You got me doing things I never thought I'd do. Just so you know, can't never let you go. You're mine, oh, just so you know, you're mine for sure. Yeah.
Parliament election సందర్భంగా వార్డ్ నెంబర్ ట్వంటీ సిక్స్లో మా congress పార్టీ నాయకులు అన్వర్ నేతృత్వంలో పార్టీ ఆఫీస్ ఓపెన్ చేసే కార్యక్రమంకి ఈరోజు వచ్చినాము. మొత్తం కూడా ఈ వార్డులో పూర్తిగా వన్ సైడ్గా congress పార్టీ మద్దతుదారులే ఉన్నారు. ఖచ్చితంగా వన్ సైడ్గా ఈ ఇక్కడ ఈ వార్డులో ఉన్న నాలుగు పోలింగ్ బూతుల్లో కూడా మెజారిటీ ఓట్లు, దాదాపుగా ఎయిటీ పర్సెంట్ ఓట్లు కూడా congress మద్దతుదారులు రేపు congress పార్టీకి పడబోతూ ఉన్నాయి. రాబోయే పార్లమెంట్ ఎన్నికలు ఫైనల్స్ లాగా ఇక్కడ మహబూబ్నగర్ పట్టణంలో అందరూ భావిస్తూ ఉన్నారు. ఎట్లయితే అసెంబ్లీ ఎలక్షన్స్లో భారీ మెజార్టీతోటి గెలిచినామో, పట్టణంలో కూడా దాదాపుగా పద్దెనిమిది వేల మెజార్టీ మనకు వచ్చిందో, ఇప్పుడు కూడా అంతకంటే ఎక్కువ మెజార్టీ రావాలని చెప్పి మా నాయకులు, కార్యకర్తలు పకడ్బందీగా ప్లాన్ ప్రకారంగా పనిచేస్తూ ఉన్నారు. పంతొమ్మిదో తారీఖు నామినేషన్ ఉంది. స్వయంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా నామినేషన్ కార్యక్రమంలో పాల్గొంటారు. కాబట్టి అన్ని ప్రాంతాల నుంచి, మహబూబ్నగర్ పట్టణంలోని అనేక ప్రాంతాల నుంచి కూడా వేలాదిగా తరలి వచ్చి ముఖ్యమంత్రి గారికి స్వాగతం చెప్పాలని ఈ సందర్భంగా మీకు మనవి చేస్తూ ఉన్నా. ఎప్పుడు కూడా మహబూబ్ నగర్ పార్లమెంట్ నియోజకవర్గంలో పార్లమెంట్ అభ్యర్థి నామినేషన్కు ఎప్పుడు కూడా ఏ ముఖ్యమంత్రి రాలే. కానీ మహబూబ్ నగర్ బిడ్డగా, congress పార్టీ పీసీసీ అధ్యక్షుడిగా మహబూబ్ నగర్ పార్లమెంట్ నియోజకవర్గంలో లక్షలాది మెజారిటీతోటి కా congress పార్టీ క్యాండిడేట్ గెలవాలని, కార్యకర్తల్లో జోష్ నింపాలని, మహబూబ్నగర్ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ఒక భరోసా కల్పించడానికి పంతొమ్మిదవ తారీఖు నామినేషన్ కార్యక్రమంలో గౌరవ ముఖ్యమంత్రి గారు పాల్గొనబోతా ఉన్నారు.